లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంత కొంత ఇస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగ తీసుకోరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్రుపతి ఏం కొనొచ్చో టక్ సమాధానం చెప్పరా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరాన్ చేసేది ఎవరా నువ్వా నేనా తొక్కలో అద్దురు వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావట్రా ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం ఇది పట్టుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా ప్రతి వాడు పాల అద్దరుపై వేసి పండగ చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు మసాలాకిద్దా నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడ చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందరంగా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా పద్మావతి హ్యాపీ టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఎక్స్క్యూస్ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి రే ము అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కోవిడ్ కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే ఉన్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు యా పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ ట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ బోర్ కొడుతుందని ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి గంట అవుతుంది ఇప్పుడు నాకు కొడుతుంది చె నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఎన్నోసారి ఫేస్ పట్టుకొని కూర్చుంటాం నేను అనుకున్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదర్లేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చేయి ఓ నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు కా ఠడు ఎప్పటి నా ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్

ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ నేను మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే ఇంకోసారి ఆలోచించు

후! <suss>

నేను పోకరిను కాదు క్రిమినల్ని ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకోవచ్చు 嗯嗯嗯。